రైతు సోదరులందరికీ నమస్కారం. ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్లో అయితే ఆరు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయలన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలన్న. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఐదు వందల యాభై నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై, ఆరు వందల నలభై, ఆరు వందల యాభై రూపాయలన్న. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో ఇప్పుడిప్పుడే వేలంపాట అయితే మొదలైంది కాబట్టి ఇంకా ధరలు పెరిగే అవకాశం అయితే చాలా అంటే చాలానే ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.